హలో హాయ్ అండి. ఈరోజైతే నేను రవ్వతోటి కేక్ చేశాను. ఎంత బాగుందంటే టేస్ట్ అయితే, ఎవరైనా కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. కేక్ అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట. అండ్ మనకి హెల్తీ కూడా కదా. ఎలా అంటే మనం మైదా మైదా అంత మంచిది కాదు కాబట్టి రవ్వతో చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, హెల్తీగా కూడా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే నేను ఒక టీ గ్లాసు షుగర్ తీసుకున్నాను. అందులో ఒక టీ గ్లాసు పాలు పోసుకున్నాను. అందులో ఒక హాఫ్ టీ గ్లాసు పెరుగు కూడా వేసుకున్నాను అనమాట. ఈ మూడు మెత్తగా మిక్స్ అవ్వాలన్నమాట. మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్న ఇలా కలుపుకోవాలి. మనకి షుగర్ అనేది కొంచెము మెల్ట్ అవ్వాలి కాబట్టి ఇలా మెత్తగా మొత్తం మిక్స్ అనేది మిక్స్ అవ్వాలి పూర్తిగా. దాని తర్వాత అయితే నేను నేనైతే టూ గ్లాస్ రవ్వకి వన్ గ్లాస్ షుగరే తీసుకున్నాను. ఎందుకంటే స్వీట్ మేము తక్కువ తింటాం కాబట్టి. మీరు కావాలంటే షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. ఇలాగ ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇందులో రవ్వ, ఉప్మా రవ్వ ఏదైతే ఉంటుందో అదైతే నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉండలు ఏం లేకుండా మొత్తం బాగా నీట్గా మిక్స్ అవ్వాలి. ఇక్కడ ఎంతసేపు మిక్స్ అయితే నీట్గా కేక్ అనేది మనకు అంత టేస్ట్ ఉంటుందన్నమాట. పూర్తిగా నీట్గా ఇలా అంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చూసారా, మనకి ఇది కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది కదా. దాని తర్వాత అయితే ఇది మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ నానపెట్టుకోవాలి. దాని తర్వాత అయితే ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాను అనమాట. దాని తర్వాత అయితే మూత తీసి బేకింగ్ సోడా అయితే ఒక టీ స్పూన్ వేసుకున్నాను నేను. ఇదైతే కంపల్సరీ. మీరు కావాలంటే ఫ్లేవర్కి ఇంకేదైనా వేసుకోవచ్చు. నేనైతే బేకింగ్ సోడా ఒకటే యాడ్ చేశాను. ఇలా పౌడర్ వేసిన తర్వాత కొంచెం సేపు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే నేనైతే ముందుగానే పక్కనైతే కేక్ కోసము గిన్నె అయితే ఆల్రెడీ నేను వేడి చేసుకొని పక్కన పెట్టుకుని ఉన్నాను. ఈ లోపల బేకింగ్ సోడా అయితే వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో మనమైతే స్టీల్ తీసుకోకూడదండి, ఖచ్చితంగా అల్యూమినియంది ఇలాంటిది తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి కొంచెం మైదా వేసి ఇలా కిందంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో ఆ పొడి ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గిన్నెని ఇలా కొట్టాలన్నమాట. అలా కొట్టడం వల్ల లోపల ఏదన్నా బబుల్స్ ఏదన్నా ఉంటే మొత్తం క్లియర్ అయిపోయి నీట్గా కేక్ అనేది లోపలికి స్ప్రెడ్ అవుతుంది. ఇదిగో నేనైతే ఇలాగ ముందుగానే ఫ్రీ హీట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి మీరు కావాలంటే ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో కూడా పెట్టుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి నేనైతే హీట్ చేసుకున్నాను. దాని తర్వాత అయితే ఈ గిన్నె ఇందులో పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే మీరు మధ్య మధ్యలో కేక్ అనేది ఎలా ఉందని చూస్తూ ఉండండి. మూత తీయొద్దండి, ఊరుకూరికనే హీట్ అనేది మనకు వెళ్ళిపోతుంది కాబట్టి. ఒక థర్టీ మినిట్స్ పట్టింది. ఒక థర్టీ మినిట్స్ తర్వాత అయితే నా కేక్ అయితే మ్యాక్సిమం అయిపోయిందండి. ఇదిగో ఇలా చాక్ అనేది లోపల గుచ్చిన తర్వాత మనకు అంటుకోకుండా వచ్చిందంటే సరిపోతుంది. ఏదైతే మనకు ఆల్రెడీ కొంచెం హీట్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఆపేసుకున్నామంటే చల్లగా అయ్యేసరికి మొత్తం ఇంకా ఏదన్నా ఉన్నా ఆ కొంచెం కూడా డ్రై అయిపోయి నీట్గా కేక్ అనేది అయిపోతుంది అనమాట. చూసారా కేక్ ఎంత బాగా వచ్చేసిందో. ఎవరికైనా నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్. చాలా అంటే చాలా బాగుందండి, టేస్ట్ కూడా సాఫ్ట్గా కూడా వచ్చింది కేకు. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా నా వీడియో అనేది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.